పోలీసులు శరణ్యను నిర్దోషిగా విడుదల చేసిన తర్వాత మళ్ళీ ఎంక్వైరీ కోసం అని చెప్పి ఆనంద ఇంటికి వస్తారు. శరణ్య గారు ఏ తప్పు చేయలేదని మా ఎంక్వైరీలో తేలింది కాబట్టి అసలైన దోషులు ఎవరో కనిపెట్టాలని మేము మళ్ళీ ఎంక్వైరీకి వచ్చాము అని చెప్పి ఇన్స్పెక్టర్ అనడంతో కాంచన, అనన్య ఇద్దరు కూడా కంగారు పడిపోతూ ఉంటారు.
విశాల్ గారు రాసినట్టుగా
ఎవరో ఇంటికి లెటర్ పంపించారు కదా, ఆ లెటర్ విశాల్ గారు రాసింది కాదని మా ఎంక్వైరీలో తేలింది కాబట్టి ఇంట్లో వాళ్ళే ఎవరో ఆ లెటర్ రాశారన్న అనుమానంతో ఇప్పుడు మేము అందరినీ చెక్ చేయాలనుకుంటున్నాము. ఈ వైట్ పేపర్ మీద అందరూ కూడా సంతకాలు చేయండి, మీలో ఎవరి సంతకం ఈ లెటర్లో ఉన్న సంతకానికి మ్యాచ్ అవుతుందో తేలుస్తామని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో అనన్య, కాంచన ఇద్దరు మరింత టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా వైట్ పేపర్ మీద సంతకాలు చేస్తారు. ఆనంద, ఆనంద భర్త కోటేశ్వరరావు, లీలావతి, దర్శన్, రోహిత్, శరణ్యతో సహా అందరూ సంతకాలు చేస్తారు. కాంచనని సంతకం చేయమని అడగడంతో అప్పుడు కాంచన, ఇన్స్పెక్టర్ గారు నాకు చదువు రాదు, నేను వేలి ముద్రదాన్ని అని చెప్పి అంటూ ఉంటుంది. అయితే ఈ అమ్మాయి ఉంది కదా, ఈ అమ్మాయిని సంతకం చేయమనండి అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే తను పిచ్చిది ఇన్స్పెక్టర్ గారు, పిచ్చిది సంతకం ఎట్లా చేస్తుంది అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. ఇక దాంతో ఇన్స్పెక్టర్ నిజంగానే ఈవిడ పిచ్చిదా లేదంటే పిచ్చిదానిలాగా యాక్టింగ్ చేస్తున్నారా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లీలావతి ఇన్స్పెక్టర్ మీద మండిపడుతూ, ఇన్స్పెక్టర్ గారు నా కోడలికి పిచ్చిదానిలాగా యాక్టింగ్ చేయాల్సిన అవసరం ఏముంటుంది, పాపం నిజంగానే తనకు మతి స్థిమితం లేదు, మతి స్థిమితం లేనమ్మాయి సంతకం ఎట్లా చేస్తుందని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆనంద, అక్క నువ్వు ఇంకా గుడ్డిగా పిచ్చిదని నమ్ముతున్నావు, కాసేపట్లో నీ అనుమానాలన్నీ కూడా నేను క్లియర్ చేస్తాను అని చెప్పి ఆనంద మనసులో అనుకుంటుంది.
అనన్య
ఇక ఇంట్లో ఉన్న ఎవరి సంతకానికి లెటర్లో ఉన్న సంతకం మ్యాచ్ అవ్వకపోవడంతో అప్పుడు ఇన్స్పెక్టర్, ఈ ఇంట్లో వాళ్ళు ఎవరి సంతకం కూడా మ్యాచ్ అవ్వలేదు, నాకెందుకో ఈ అమ్మాయి ఒకదాని మీదే డౌట్గా ఉంది అని చెప్పి అనన్య వైపు చూస్తూ ఉంటారు. ఒకసారి మీ ఇల్లంతా కూడా మేము సెర్చ్ చేయాలని అనుకుంటున్నాము, ఇంకా ఏవైనా ఆధారాలు దొరుకుతాయేమోనని అని చెప్పి కానిస్టేబుల్స్ వెళ్ళి ఇల్లంతా కూడా సెర్చ్ చేయండి, విశాల్ గారికి సంబంధించి ఏ ఒక్క చిన్న క్లూ దొరికినా సరే మీరు వదిలిపెట్టద్దు, ఇమ్మీడియట్గా నాకు ఇన్ఫార్మ్ చేయండి అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. ఇక పోలీసులు ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటే అప్పుడు ఒక కానిస్టేబుల్కి కబోర్డ్లో విశాల్ శవం కనిపిస్తుంది. ఇక దాంతో ఆవిడ పెద్ద పెద్దగా కేకలు వేస్తూ, సార్ సార్ ఇక్కడ కబోర్డ్లో ఒక శవం దొరికింది సార్ అని చెప్పి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక మిగతా పోలీసులు వచ్చి ఆ కబోర్డ్లో ఉన్న శవాన్ని పరిశీలిస్తూ ఉంటారు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా టెన్షన్గా పరిగెత్తుకుంటూ బెడ్రూమ్లోకి వస్తారు. విశాల్ శవం కబోర్డ్లో దొరకడంతో కాంచన, అనన్య ఇద్దరు కూడా భయంతో వణికిపోతూ ఉంటారు. అమ్మి, ఈ శవాన్ని మనం మూటలో కట్టి బయటకు తీసుకువెళ్ళి పూర్తి చేశాం కదా, ఇక్కడికి ఎలా వచ్చింది అని అంటూ ఉంటే నాకు కూడా అదే అర్థం కావట్లేదమ్మా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. లీలావతి, ఆనంద వీళ్ళందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇన్స్పెక్టర్ గారు, ఇది మా కోడలి రూమ్, మా కోడలి రూమ్లో ఈ శవం ఎలా దొరికిందో తెలియడం లేదు అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఇన్స్పెక్టర్ అయితే మీ కోడలి గారే ఈ హత్య చేసి ఉండాలి అని అంటూ ఉంటే ఇన్స్పెక్టర్ గారు మళ్ళీ అదే మాట, నా బిడ్డకు మతి స్థిమితమే లేదు, అటువంటిది హత్య ఎలా చేస్తుంది అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. ఇకప్పుడు కాంచన, అసలైనా మేము ఆ శవాన్ని మూటగట్టి బయట పడేశాం కదా, బయట పాతి పెట్టిన ఆ శవం మళ్ళీ ఇంట్లోకి ఎట్టా వచ్చింది అని చెప్పి అంటూ ఉంటుంది. అలా కాంచన నోరు జారడంతో పోలీసులు కాంచన వైపు చూస్తూ, అంటే ఈ విశాల్ గారిని మీరే చంపేశారనమాట, చంపేసి మూటగట్టి శవాన్ని మాయం కూడా చేయాలని చూశారనమాట అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటారు. ఇక దాంతో కాంచన ఎంతగానో భయపడిపోతూ, ఇన్స్పెక్టర్ గారు, లేదు ఇన్స్పెక్టర్ గారు, నేనేదో బై మిస్టేక్లో నోరు జారాను, ఇతను చనిపోవడానికి మాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి అంటూ ఉంటే, అవును ఈ హత్యకు మా అమ్మకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి అనన్య కూడా నార్మల్గానే మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో ఆనంద అనన్య నిజ స్వరూపాన్ని బయట పెట్టానని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతూ, ఇన్స్పెక్టర్ గారు మీరు శవం గురించి మాట్లాడేసరికి ఆల్ ఆఫ్ సడన్ మా కోడలి గారికి పిచ్చి కూడా తగ్గిపోయినట్టుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో లీలావతి, రోహిత్ వీళ్ళిద్దరూ కూడా అనన్య వైపు కోపంగా చూస్తూ ఉంటారు. అనన్య మళ్ళీ పిచ్చి పట్టినట్టుగా యాక్టింగ్ చేస్తూ జుట్టు తిప్పుతూ మెలికలు తిరుగుతూ ఉంటే, నీకు పిచ్చి లేదని నాకు తెలుసు, మళ్ళీ పిచ్చిదానిలాగా యాక్టింగ్ చేస్తూ అలా జుట్టు మెలికలు తిప్పుతూ నటించాలని చూసావంటే మెడక ఇరిచేస్తాను అని చెప్పి ఆనంద అనన్యకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఆనంద, ఏంటి ఆనంద నువ్వు అనేది, అనన్యకు పిచ్చి లేకపోవడం ఏంటి అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆనంద, అవునక్క, ఇన్ని రోజులు ఈ అనన్య పిచ్చిదానిలాగా యాక్టింగ్ చేసింది, నిజానికి దీనికి ఎటువంటి పిచ్చి లేదు.
ఈ విషయం విశాలే స్వయంగా నాతో చెప్పాడు. అంతేకాదు, గతంలో విశాల్ని ప్రేమ పేరుతో మోసం చేసింది ఇదే. విశాల్కి డబ్బు లేదని ప్రేమ పేరుతో తనని తిప్పించుకొని వాడుకొని చివరకు అతన్ని రోడ్డు మీద వదిలేసింది. డబ్బుందని చెప్పి రోహిత్ని పెళ్లి చేసుకొని మన ఆస్తి అంతా కూడా కొట్టేయాలని ఇన్ని నాటకాలు ఆడింది. దాని నిజ స్వరూపం మనకు తెలిసిపోవడంతో ఎక్కడ ఇంట్లో నుండి బయటకు పంపించేస్తామోనని పిచ్చిదానిలాగా ఇన్ని రోజులు యాక్టింగ్ చేస్తుంది. నీ మంచితనాన్ని అడ్డు పెట్టుకొని శరణ్యను నీ ముందు బ్లేమ్ చేస్తూ అందరి దృష్టిలో శరణ్యను చెడ్డదాన్ని చేయాలని చూసింది. అంతేకాదు, చివరికి ఈరోజు తను చేసిన హత్యలో శరణ్యను ఇరికించి జైలు పాలు చేయాలని చూసింది అని చెప్పి ఆనంద అనన్య కుట్రలన్నీ కూడా బయట పెడుతూ ఉంటుంది. ఇక దాంతో రోహిత్ అనన్య చెంపలు పగలగొడుతూ, చెప్పవే, మా పిన్ని చెప్పేది నిజమా? ఇన్ని రోజులు నువ్వు పిచ్చిదానిలాగా నాటకమాడి శరణ్య మీద నిందలు వేశావా చెప్పు అంటూ అనన్యని కొడుతూ ఉంటాడు. ఇకప్పుడు లీలావతి కూడా ఆ అనన్య గొంతు పట్టుకొని, ఇప్పటికి కూడా నిజం చెప్పకపోతే నిన్ను ఇక్కడే చంపేస్తాను, మర్యాదగా నిజం చెప్పు అని అంటూ ఉంటే, ఆగండి, అవును ఇన్ని రోజులు నేను నిజంగానే పిచ్చిదానిలాగా యాక్టింగ్ చేశాను. ఈ విషయం విశాల్కి తెలుసు, మీతో చెప్పేస్తానని నన్ను బెదిరించాడు. ఆ రోజు కూడా నేనే మెట్ల మీద నుండి పడిపోయి ఈ విశాలే నన్ను తోసేశాడని మీ అందరితో చెప్పాను. అయినా సరే వాడు అంతటితో నాకు ట్రీట్మెంట్ ఆపేసి వెళ్ళిపోకుండా బలవంతంగా నాకు ఇంజెక్షన్ ఇచ్చి నా ప్రాణాలు తీయాలని చూశాడు. అందుకే మా అమ్మ నేను కలిసి ఫ్లవర్ వాస్తో వాడి తల మీద కొట్టి వాడి ప్రాణాలు తీశాము అని చెప్పి అనన్య పోలీసులతో సహా ఇంట్లో వాళ్ళందరికీ కూడా నిజం చెప్పేస్తుంది. ఇక దాంతో రోహిత్ లీలావతి ఇద్దరూ కూడా అనన్యను అసహించుకుంటూ, ఛీ, నీలాంటి దానివల్ల దేవత లాంటి శరణ్యను మేము అపార్థం చేసుకున్నాం అని అంటూ ఉంటే, ఇందుకే నేను ఇలా క్రిమినల్ లాగా మారాల్సి వచ్చింది. ప్రతి దానికి నేను ఎంత చేసినా కూడా ఆ శరణ్యనే అందరూ పొగుడుతూ ఉంటారు, నెత్తిన పెట్టుకొని చూసుకుంటారు. అందుకే ఆ శరణ్యకు ఈ ఇంట్లో విలువ లేకుండా చెయ్యాలని నేను ఇలా పిచ్చిదానిలాగా నాటకం ఆడాల్సి వచ్చింది అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇక దాంతో శరణ్య, అక్క నేను ఎప్పుడు కూడా నువ్వు బాగుండాలని కోరుకున్నాను, అంతేకాని నిన్ను తొక్కేసి పైకి ఎదగాలని ఎప్పుడు కూడా కోరుకోలేదక్క. కానీ ఎందుకు నువ్వు మాత్రం నా మీద ఇంత కోపాన్ని కక్షను పెంచుకున్నావని చెప్పి శరణ్య ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఆనంద ఇన్స్పెక్టర్ వైపు చూస్తూ, ఇన్స్పెక్టర్ గారు, తను విశాల్ మీద మర్డర్ అటెంప్ట్ చేసింది, తన నోటితోనే జరిగిందంతా చెప్పింది కదా, ఇప్పుడు తనని అరెస్ట్ చేయండి అని చెప్పి.
విశాల్ అంటూ ఆనంద విశాల్ని పిలుస్తూ ఉంటే విశాల్ స్పృహలోకి వస్తాడు. నిజానికి ఆ రోజు విశాల్ చనిపోలేదు, కేవలం స్పృహ మాత్రమే కోల్పోయాడు. వీళ్ళిద్దరూ కలిసి విశాల్ని మూటలో కట్టి బయటపడేశారు. అప్పుడే నాకు వీళ్ళు మూటలో ఏదో తీసుకువెళ్తున్నారని అనుమానం కలిగింది. వీళ్ళను ఫాలో అయ్యి విశాల్ని కాపాడి తనకు ట్రీట్మెంట్ ఇప్పించాను, తన ప్రాణాలు కాపాడాను. అప్పుడే విశాల్ జరిగింది మొత్తం కూడా నాతో చెప్పాడు. ఇప్పుడు విశాల్ బతికే ఉన్నాడు కాబట్టి తనే మీకు అనన్య కాంచన ఇద్దరు తన మీద మర్డర్ అటెంప్ట్ చేయాలనుకుంటున్నట్టు మీకు స్టేట్మెంట్ రాసిస్తాడు. వెంటనే మీరు తన స్టేట్మెంట్ తీసుకొని వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసి జైలుకి పంపించండి అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. అలాగే మేడం అంటూ ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. ఇక విశాల్ స్టేట్మెంట్ రాసిస్తూ ఈ అనన్యను కాంచనని అరెస్ట్ చేయండి సార్. సమయానికి ఆ రోజు ఆనంద మేడం నా ప్రాణాలు కాపాడి ఉండకపోతే నేను చనిపోయి ఉండేవాడిని అని చెప్పి విశాల్, దర్శన్ సారీరా, నేను శరణ్య గారి గురించి ఏ లెటర్ రాయలేదు, అసలు ఆవిడ నాకు ఏమీ చెప్పలేదు. తను నిజంగా దేవత, దేవత లాంటి శరణ్య గారిని నువ్వు ఎప్పటికీ అపార్థం చేసుకోవద్దు. ఇటువంటి రాక్షసి పచ్చని కుటుంబంలో గొడవలు సృష్టించింది అని చెప్పి విశాల్ అంటూ ఉంటాడు. ఇక ఆ విధంగా పోలీసులు అనన్యను కాంచనాని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. లీలావతి శరణ్య దగ్గరికి వచ్చి శరణ్య చేతులు పట్టుకొని, అమ్మ శరణ్య, నీ కాళ్ళు పట్టుకుందామంటే చిన్నదానివే అయిపోయావో, అందుకే చేతులు పట్టుకొని అడుగుతున్నాను, జరిగిన దానికి నన్ను క్షమించమ్మా. అనన్య చేసిన పని వల్ల నేను నిన్ను అపార్థం చేసుకోవాల్సి వచ్చింది. ఆఖరికి ఆనంద నీ మీద ఎంత నమ్మకం ఉంచినప్పటికీ తన మాటలు కూడా నేను నమ్మలేదు అని చెప్పి శరణ్యకు లీలావతి క్షమాపణ చెప్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.